వంగవీటి మోహనరంగ ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా శ్రీనివాసరావుపేటలోని రంగా విగ్రహానికి Guntur నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు గురువారం నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలలో పుట్టి పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం పరితపించిన వ్యక్తి మోహనరంగాన్ని గుర్తు చేశారు. ప్రజల గుండెల్లో వంగవీటి చిరస్థాయిగా నిలిచిపోతారని, ఆయన ఆశయాల సాధనకి Ycp కృషి చేస్తుందని స్పష్టం చేశారు.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి యొక్క ముప్పై ఆరో వర్ధంతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా మరి స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి యొక్క వర్ధంతి ఈరోజు కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పేదవాడికి, బలహీన వర్గాల వారికి, కార్మికులకి అండగా ఉంటూ రాజకీయంగా మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో మరి ఆ రోజు నిరాహార చేస్తూ ఉంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది గూండాలు ఆ రోజు ఆమరణయాత్ర చేసినటువంటి రంగా గారిని అతి కిరాతకంగా, పాశవికంగా ఆ రోజు హత్యగావినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు సంచలనం సూచించినటువంటి పరిస్థితి. ఆ రోజు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత దేశవ్యాప్తంగా సుమారు యాభై రోజుల పాటు కర్ఫ్యూ నిర్వహించడం జరిగింది. అంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడు మరణాంతరం అన్ని రోజుల పాటు ఒక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వ్యవస్థలు స్తంభించిపోయినాయి అంటే అది కేవలం రంగా గారికి ఒక్కరికి మాత్రమే జరిగిందని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే రంగా గారు పేదవాడి గుండెల్లో, ఈ రాష్ట్ర ప్రజల యొక్క గుండెల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి మహనీయుడు మరి స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారు.